అదే కంక్లూజ్గా ప్రొఫెసర్ సుధాకర్ శర్మ గారు లాస్ట్ ఏమంటారు, మీరేమంటారు దీనికి సంబంధించిన ఆర్థికంగా ఎవరైతే అక్కడ ఇబ్బంది పాలవుతున్నారు, కేవలం వాళ్ళ దగ్గర తరిగి ఇంటికి పోవడానికి కూడా డబ్బులు లేకుండా వాళ్ళు మనతో మాట్లాడడం జరిగింది ఏడ్చుకుంటా. ఈ విషయంపై ఏ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి దీనికి? మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్రాజెక్టు పూర్తయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? దీని మీద కంక్లూడ్గా మీ వర్షన్ ఏంటి చెప్పండి సార్ ప్లీజ్.
ముఖ్యంగా నా మనసుకు అనిపిస్తున్న అంశం ఏంటంటే, ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు ఏ ప్రభుత్వాలు ఎప్పటి నుంచి పరిపాలించాయి, అలాగే ఏ ప్రభుత్వం ప్రజలకు ఎంత బాగా పరిపాలన అందించింది అన్న విషయం అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం ఇది ఒక చాలా పెద్ద సమస్య, ఒక విపత్తు అని మనం చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కావలసినటువంటి సీరియస్నెస్ ఇంకా కూడా కనిపించడం లేదు. ఎందువల్ల అంటే ఇక్కడ రియాక్ట్ అయ్యేటువంటి విధానంలోనే మనకు the kind of seriousness we expected that was not reflected అని I firmly believe. ఇంకోటి ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే, ఒకవైపు హ్యూమనిస్టిక్గా అని చెప్తున్నాం, అది మంచిదే, ఎందుకంటే విపత్తు జరిగిన తర్వాత ఒక పోస్ట్ మార్టం అనాలిసిస్గా మనం చెప్పే మాటలు బాగున్నాయి. కానీ విపత్తు జరగటానికి కారణం ఏంటి, అసలు విపత్తు ఎందుకు జరిగింది, విపత్తు వెనక ఎవరున్నారు, విపత్తు ఇలా జరుగుతుంటే కూడా జరగనివ్వటానికి ఏర్పడినటువంటి ఆ శక్తులేవి, వ్యవస్థలేవి, వాటి పట్ల మనం ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాం. అసలు అక్కడ ఉన్నటువంటి జేపీ అసోసియేట్స్ అంటున్నారు, ముందు వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటుందో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెప్పాలి. అలాగే ఇటువంటి ప్రాజెక్టు చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మీకు అందరికీ కూడా తెలుసు, it is one of the most dangerous and it's a kind of adventure we can say. ఇంత అడ్వెంచర్తో రిస్క్తో ఉన్నటువంటి ప్రాజెక్ట్ చేపడుతున్నప్పుడు ప్రభుత్వం ఎంత అప్రమత్తంగా ఉండాలండి. మనం కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, ఇక్కడ మాకు పార్టీలతో మా 4 Sides టీవీకి ఎటువంటి సంబంధం లేదండి. స్పష్టంగా మేము చెప్తున్నాం, మానవ జీవితం పైన అలాగే మనిషి పైన ఉన్నటువంటి ఒక విలువ అనేటువంటిది పార్టీల్లో కొరవడుతోంది. ఇప్పుడు మనం చూస్తున్నాం స్వరంలో కూడా అసలు అక్కడ జరిగినటువంటి విపత్తుకు కారణాన్ని ఎవరు కూడా అన్వేషించకుండా మాటల ఒక రకమైనటువంటి it is a kind of volley of words which I don't think is the need of the hour. మనం ఇప్పుడు కావాల్సింది ఏంటంటే తెలంగాణకు అన్యాయం, వివక్ష అనేటువంటిది జరిగింది. మరి ఆ విషయంపై ఇక్కడ పరిపాలించినటువంటి ఏ పార్టీలు సరిగా స్పందించడం లేదు. అలాగే జరుగుతున్న విపత్తుల పట్ల కూడా అవగాహన, అలాగే చేయవలసినటువంటి బాధ్యత కూడా మనకి ఇంకా కూడా వాళ్ళలో బాగా ఉంటే మనం ఇటువంటి సమస్యలు రాకుండా మళ్ళీ పునరావృతం కాకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అలాగే పరాయి రాష్ట్రాల నుంచి మన రాష్ట్రం కోసం సేవలు అందిస్తూ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి మనం చెప్పలేం కాబట్టి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాలకు తగినటువంటి సత్వర న్యాయం జరగాలి. అప్పుడే నిజంగా మనం మానవత్వాన్ని చాటుకున్నట్లు అవుతాం. ఇంకొకటి, ఇటువంటి Mistakes, gross mistakes, costly mistakes and human errors ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం సమాజం ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు. పార్టీలను ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడే ప్రతి పదము ఎలా మాట్లాడుతున్నారు అనేటువంటి విధానాన్ని కూడా గమనిస్తున్నారు. కాబట్టి పార్టీలందరినీ మేము ఒకటే కోరుతున్నాం, మీరు ఎలాగూ పార్టీ అంటేనే జనహితం కోసం మీరు పనిచేస్తున్నారు, డెడికేట్ అయ్యారు కాబట్టి మీ సేవల్ని ఇంకా ఉధృతంగా, అలాగే ఎక్కడ ఆ ఫెల్ట్ నీడ్ అంటాం కదా మేనేజ్మెంట్లో, అలా ఫెల్ట్ నీడ్ పట్టుకొని మీరు ప్రజల యొక్క పల్స్కి అనుగుణంగా మీరు వెళ్తే మన రాష్ట్రం నిజంగా ఇంతవరకే ఎంతో వివక్షలో ఉన్నాం కాబట్టి అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా మనం ఎదిగేటువంటి అవకాశం ఉందని నేను భావిస్తున్నాను.
Thank you very much Sudhakar Sharma గారు.